శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్నటి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడానికి విచ్చేసిన నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ అలాగే కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సహకరించిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా పోలీస్ శాఖ మరియు మున్సిపల్ శాఖ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క అధికారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేసిన కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు కళ్యాణోత్సవం జరిగింది బ్రహ్మోత్సవాలు నిర్వహించడంలో మొదటి నుంచి కూడా అధికారులని పురప్రముఖుల్ని అదే రకంగా ఆలయ అర్చకుల్ని పాత్రికల్ని అందరినీ కూడా అనుసంధానం చేసుకునే ముందుకు పోతుంది అంతేకాకుండా కదిరి నరసింహస్వామి ప్రాశస్తాన్ని కానీ కదిరి వైభవాన్ని కానీ పెంచడానికి ఎప్పుడు కూడా నిరంతరం కృషి చేస్తూనే ఉంటాం అందులో భాగమే బ్రహ్మోత్సవాల నిర్వహణ అనేది కూడా ఒక భాగం కిందనే చూస్తున్నాం ఏదైతే గతంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదవ కాలంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కదిరి తరఫున మాకు నరసింహస్వామి ప్రభుత్వం తరఫున వసరాలు ఇచ్చే విధంగా ఉద్యోగపయము అని చెప్పేసి తీసుకురావడం జరిగింది పూర్వపరాలు లేకపోతే తొమ్మిది పద్నాలుగులో ఎమ్మెల్యే ఉన్నాయి ప్రతిపక్షంలో రోజు స్వామివారి ఆదాయం ఆదాయం చూస్తే దేవాలయం ఆదాయం ఎనభై ఉంది తదుపరి ఓ మూడు సంవత్సరాలు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించగలిగితే పదకొండు కోట్లకు చేరి గత ప్రభుత్వం ఆయాంలో ఐదు సంవత్సరాల కాలంలో స్వామివారి ఆదాయం పద్నాలుగు కోట్లకు అంటే మూడు సంవత్సరాల్లో ఎనభై లక్షలని పదకొండు కోట్లను చేయగలిగినప్పుడు రిమైనింగ్ మూడు కోట్లు లోపు ఆదాయాన్ని పెంచడానికి ఐదు సంవత్సరాలు అధికారం పార్టీ ఉన్నా కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లోనే గత ప్రభుత్వం బ్రహ్మోత్సవాలు నిర్వహించింది ఈరోజు మళ్ళీ కూట ప్రభుత్వం అధికారం దగ్గర కానీ బ్రహ్మోత్సవాల విషయంలో గతంలో ఇచ్చినటువంటి జీవో మేరకు ముఖ్యమంత్రి గారిని కానీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని కానీ బ్రహ్మోత్సవానికి తీసుకొస్త రావాలనే ఆలోచన మా అందరిలో ఉంది ప్రజల్లో కూడా ఆకాంక్ష ఉంది అందుకు అనుగుణంగానే నారా లోకేష్ గారిని ఆహ్వానించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఎట్టిక్ షెట్ని దృష్టిలో పెట్టుకొని నారా లోకేష్ గారిని ఆహ్వానించడం జరిగింది ఆయన కూడా మా ఆహ్వానాన్ని మందించి మన ఆహ్వానాన్ని మంచి మందించి నిన్నటి రోజున అసెంబ్లీ జరుగుతున్నా అసెంబ్లీ అనంతరం రాత్రి కదిరికి వచ్చేసి నరసింహుడి సేవలో ఆయన కూడా భాగస్వామ్యం చేసి కదిరి నియోజకవర్గానికి జరగాల్సినటువంటి లబ్ధి ఆయన రాక ద్వారా చేయగలిగినందుకు కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాం అసలు ఏం మాట్లాడలేదు కదా ఐదు నిమిషాలు ఉన్నాడు కదా అనుకోవచ్చు దాదాపు ప్రజలు మత్యదారులు ఆపడం కావచ్చు లేదు టెంపుల్లో పట్టు వస్త్రాలు ఇచ్చిన తర్వాత లేకపోవడము ఇవన్నీ దాని తర్వాత ఆయన మొదటి నుంచి కూడా ఒకటే చెప్తూ ఉన్నాడు కార్యక్రమం నిర్వహణలో భక్తులకు ఇబ్బంది కలగకూడదు మన రాకతో అనే ఆలోచనతోనే ఆయన కూడా చెప్పడం జరిగింది దానికి అనుగుణంగా నేను ఆయన కంఫర్ట్ లెవెల్ కానీ భక్తాదుల కంఫర్ట్ లెవెల్ కానీ దృష్టిలో పెట్టుకొని సంకల్పం చేసుకొని స్వామివారి దగ్గర తీసుకోవడం వెనుక తీసుకోవడం కూడా జరిగింది దీనికి వేరే ఇతరత్ర ఉండకూడదు అనే ఆలోచన లేదు ఎక్కడ కూడా ప్రత్యేకించి పోలీసు వారికి కూడా స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎక్కడా కానీ ట్రాఫిక్ అంతరాయం జరగకూడదు కళ్యాణోత్సవంలో మహిళా భక్తుల్ని ఎక్కువ భాగం గౌరవప్రదంగా వాళ్ళని వాళ్ళకు ప్రివిలేజ్ ఇచ్చి కూర్చోబెట్టమని చెప్పడం కూడా జరిగింది వీఐపీని తగ్గించండి కాకపోతే మహిళలకి ఇవ్వాల్సినటువంటి గౌరవం కానీ ప్రాధాన్యత కానీ మొదటి స్థానం ఇవ్వండి అని చెప్పేసాం అందుకు అనుగుణంగానే పోలీసు శాఖ వారు కావచ్చు ఆలయ ఈవో గారు కావచ్చు వ్యవహరించడం జరిగింది నిన్న రోజున మీరు ఆ కార్యక్రమం చూసినా మహిళలు ఎంత పెద్ద ఎత్తున ఉన్నారో మీకైతే కనబడింది కానీ మనస్ఫూర్తిగా అన్ని శాఖల వారు ప్రత్యేకించి పోలీసు శాఖ ఆలయ సిబ్బందికి ఆలయ ఈవో గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతానో అంతే స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రాచుర్యం కల్పించడానికి కూడా పాత్రికే మిత్రులు మనస్ఫూర్తిగా కష్టపడినారు సహకరించినారు వివంతు బాధ్యతగా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా ఇవ్వడం జరిగింది మీ అందరికీ కూడా పాత్రికే మిత్రులందరికీ కూడా కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాం ఈ బ్రహ్మోత్సవాలు ఒక మొకటం లాంటిది నియోజకవర్గం రాష్ట్రంలో ఒక ప్రాణానికి సంతరించుకున్నటువంటి క్షేత్రం మరి అటువంటి క్షేత్ర ప్రాశస్తాన్ని తెలియజెప్పడంలో మీ వంతు బాధ్యత కూడా నిరంతరం ఉంటుందనే ఆలోచనతోనే మీకు అందరికీ కూడా మళ్ళీ కూడా కోరుతా ఉన్నాను చివరి వరకు కూడా ఇది సమిష్టి బాధ్యత వీళ్ళు రాజకీయాలకు చాటలేదు చోట లేదు అంతేకాకుండా ఇంకా కొన్ని ప్రశ్నలు ఉంటాయి కొన్ని చర్చలు ఉంటాయి ఒక ప్రముఖ వ్యక్తి ఒక ప్రాధాన్యత కలిగినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి వచ్చిపోయిన తర్వాత ఏదైనా మనకు అభివృద్ధి పరంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు గతంలో యువగలం సందర్భంగా కూడా ఆరు వందల కిలోమీటర్లది స్తూపాన్ని నిర్మించినప్పుడు కూడా టెంపుల్ టూరిజం సర్క్యూట్ కింద నేను ఎన్సిస్ట్ చేసిన దాని గురించి కూడా ఒక ప్రశ్నలు ఉండొచ్చు దానికి సమాధానం ఏమంటే ఇది ఒక రాజకీయ మీటింగ్ కాదు కానీ నా వంతు బాధ్యతగా మీకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఆయనతో నేను నిన్ను రాత్రి చర్చించినప్పుడు కూడా టెంపుల్ టూరిజం సర్క్యూట్ కింద మనం చేయాల్సినటువంటి పనులను గుర్తు చేయడం జరిగింది నా వంతు బాధ్యతగా నేను ఆల్రెడీ ప్రసాద్ స్కీమ్ కింద డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ వరకు తీసుకురాగలిగాం ఆ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా కన్వెన్షనల్గా సాంప్రదాయబద్ధంగా ఏదో ప్రభుత్వ అధికారులతో చేయిస్తే చాలా కన్జర్వేటివ్ ఉంటుందని నాకు ఇన్నోవేటివ్గా కేపీఎంజీతో చేయించాలనే ఆలోచనతో నేను ఉన్నా వ్యక్తిగతంగా దీనికి మీరు సహకరించాలా కేపిఎంజితో నేను చేయించగలుచుకున్నా అని చెప్పినప్పుడు ఆయన కూడా ఆశ్చర్యంలో అయినాడు ఏం చేస్తున్నావు కేపిఎంజీతో అంటే పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో కాదిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానమే కావచ్చు వేమారెడ్డి సమాధి కావచ్చు అదే రకంగా బట్రపల్లి జలపాతాన్ని కావచ్చు స్థాయిలో తిమ్మమ్మ పరిమాన్లు కావచ్చు పక్కనే ఉన్నటువంటి లేపాక్షి పుట్టపర్తి అదే రకంగా ఆర్ సీల్స్ కలిసి ఒక సర్క్యూట్ కింద తీసుకురావడానికి ప్రయత్నం నేను చే ప్రయత్నం నేను చేస్తున్నా అని చెప్పినప్పుడు దానికి మీ వంతు సహాయ సహకారాలు అవసరమైనప్పుడు నేను కోరుతా అంటే ఎప్పుడైనా కూడా నేను ఏదానికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఆయన దగ్గర గురించి కూడా చెప్పడం జరిగింది ఇది ప్రజలకు తెలియజేస్తాం ఎందుకంటే ఏమి చెప్పలేదనే ఆలోచన మీరు రెండు ఇండస్ట్రియల్ కారిడార్ ఒక తొంభై రెండు ఎకరాల గతంలో ఏపీఏసీ వాళ్ళు అక్వైర్ చేస్తున్నారు ముత్యాచర్ దగ్గర దానికి ఇన్ కంటిన్యూషన్ విత్ దట్ లాస్ట్ ఫైవ్ మంత్స్ నుంచి మేము కొంచెం వర్క్ చేస్తున్నాం ఒక ల్యాండ్ ఐడెంటిఫై చేసు నిన్న రో నిన్న నన్ను కూడా ప్రస్తావించడం జరిగింది అరవై నాలుగు లక్షల రూపాయలు ఈపీ చేసే మనము ఒక ఎకరా స్థలం ధర నిర్ణయించినాము ఇది ఇబ్బందికరమైన పరిస్థితి ఇట్ ఈస్ లిక్విడ్ డిస్టెన్స్ ఫ్రమ్ ద బెంగళూరు కంపేర్ టు కియా అంటే సమానమైనటువంటి దూరంలో ఎయిర్పోర్ట్ నుంచి నూట నలభై కిలోమీటర్ల దూరంలోనే బెంగళూరు నుంచి మన ముత్యాలు జరుగు కావచ్చు కియా కావచ్చు కాకపోతే గతంలో కనెక్టివిటీ లేదు మనకి ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది యాక్సెస్ కంట్రోల్ ఎక్స్ప్రెస్ హైవే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే దాంతోపాటు ముద్దునూరు బెంగళూరు హైవే వస్తుంది కనెక్టివిటీ పెరుగుతుంది మాకు కనెక్టివిటీ లేకపోవడం అనేది కేవలం పుట్టపర్తికి మాత్రమే దీన్ని కూడా ప్రపోజల్స్ రెడీ చేయమని చెప్పుకున్నాము పుట్టపరితికి కూడా ఒక గ్రీన్ ఫీల్డ్ ఫోర్ లేన్ రోడ్డు ప్లాన్ చే ప్రతిపాదన రూపొందించమని చెప్పుకున్నాము దీంట్లో కూడా ప్రభుత్వం తరఫున సహాయ సహకారం కావాలని కూడా జరిగింది దాన్ని కూడా ఆయన నిర్వహించడం జరిగింది తొందరలో ఆ ప్రతిపాదన కూడా ముందుకు తీసుకుతాం అంటే ఇవన్నీ ఎందుకు చెబుతున్నారంటే నారా లోకేష్ గారు ఇచ్చినారు పట్టు వస్త్రాలు ఇచ్చినారు గతంలో ఏదైనా మళ్ళీ రాజకీయంగా మీరు కొన్ని కొంతమంది పని పాటలైన వ్యక్తులు ఉంటారు ప్రాచుర్యం కనిపించండి వాళ్ళకు కూడా అర్థమే రకంగా పామర్లు కూడా అర్థమే విధంగా చెప్తాం దిస్ ఇస్ వాట్ వీఆర్ డూ కదిరిని కొత్తగా అభివృద్ధి పదంలో నిలపడానికి పెద్ద ఎత్తు పెద్ద స్థాయిలో నిలపడానికి నిరంతరం కష్టపడుతున్నాం ఖచ్చితంగా నిరూపించుకుంటాం మేము ఏదైనా చెప్పు ఉండేది మాట చెప్తే ఖచ్చితంగా నిలబడున్నాం ఇప్పటిదాకా అది మా ప్రభుత్వం కావచ్చు మేము కావచ్చు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అది అలవాటుగా చేసుకున్నాం పనిచేయడం ఖచ్చితంగా ఈ ఫలాలని కానీ ఫలితాలను కానీ అంతిమంగా రూపుల్ని ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ అమలు చేసి తీరుతామని మళ్ళీ కూడా చెప్తాను ఇవన్నీ మాటలు కాదు చేతల్లో ఉండేటి గత ఐదు సంవత్సరాలు గత ఐదు నెలలుగా ఆరు నెలలుగా మేము నిరంతరం రాత్రి మొగలు ఈ రెండింటి మీద దృష్టి పెట్టుకుని పోతున్నాం దీంతో పాటి ఆ నుంచి నిలిచేటువంటి కార్యక్రమం మాట చేస్తున్నాం లైనింగ్లో కూడా మీరు సిపిఎస్ అది ఇది అంటే దానికి కూడా చెప్తున్నాను అన్ని చెరువులకు మిగిలించేడానికి ఏదైతే మెకానిజం ఉందో అది షట్టర్ అవుతుందో లేదా ఇంకోటి అవుతుందో కానీ ఒక మెకానిజం అయితే ఆల్రెడీ మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం తొందరలో ఆ ఇంజనీరింగ్ డ్రాయింగ్స్తో సహా అది కూడా రైతులకు ఒక అవగాహన కార్యక్రమం కానీ లేదంటే మీ ద్వారా ఆయన వాళ్ళకు అవగాహన కల్పించే కార్యక్రమం కానీ వందకు వంద శాతం నేను నా బాధ్యత కింద చేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను గాళ్ళ పంట మిగిలిచ్చేటువంటి కార్యక్రమం గతంలో మాటించడం పదే పదే ఎన్నికలు అప్పుడు వచ్చేసి కదిరి డెవలప్మెంట్ అథారిటీని ఒక పేరు పెట్టేసి ఎమ్మెల్యేలు పిలుస్తారు మళ్ళీ వాళ్ళు అడిగే దాఖలా లేదు ఇంతకుముందు కూడా విమర్శించారు వాళ్ళు అడుగురు వీళ్ళు చెప్పరు గతంలో ప్రతిపక్షంలో కూడా చెప్పినారు ఆ రోజు నన్ను మేనిఫెస్టో అంటే ఇంకా కొత్తగా మేనిఫెస్టో ఏం లేదు కదిరి అభివృద్ధి సర్వభోం కాబట్టి మా అంతమర్షం ఇక్కడ జీవన ప్రమాణాలు పెరగల్లా తలసరి ఆదాయం పెరగల్లా ఈ రెండు సాధించాలా దీనికి ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో మాకు టూరిజం సర్క్యూట్ ఒక ఇండస్ట్రియల్ కార్డార్ తప్పితే అగ్రి ఏదైతే కోల్డ్ స్టోరేజ్ కానీ వీటన్నిటికి కూడా ప్రభుత్వం తరఫున చిన్న చిన్న పనులు ఏంటి అవి రొటీన్లో జరిగిపోతాయి దాని గురించి మేము ఎక్కువ ఆలోచన చెప్పాలి అవి కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తాం అంతే స్థాయిలో విద్యార్థులకు కావచ్చు ఫీజు రిఇన్వెస్ట్మెంట్ గురించి ఏదో దనాలు వినాలంటాను ఫీజు ఏదో చెప్తాను గొప్ప వీళ్ళకి అజెండా లేదు తల్లి వందనంకి తొమ్మిది వేల కోట్ల చిల్లర నిధులు బడ్జెట్ లో కేటాయిస్తే బొత్స సత్యనారాయణ గారు లే బయటకు వచ్చి ప్రెస్ కూడా మాట్లాడతారు నిజంగా బొత్స సత్యనారాయణ గారు ఆ మాట మాట్లాడే ముందు గత ఐదు సంవత్సరాలు మీరు అమ్మఒడికి ఎన్ని నిధులు కేటాయించినారో సంవత్సరానికి పత్రం రిలీజ్ చేసినా లేదా గతంలో ఎంత చేసినారో చొక్కగా చెప్పుకోగలిగిన పరిస్థితిలో ఉంటే మీరు విమర్శించడానికి అనుకున్నారు మీకంటే దాదాపు మూడింతలు మూడు రెట్లు ఎక్కువ నిధులు తల్లి పదానికి మేము కేటాయిస్తాం అది మాకున్నటువంటి చిత్తశుద్ధి దీపం టూ పథకం కింద మహిళలకు గ్యాస్ సిలిండర్ ఇస్తాం ఏదైతే పెన్షన్ సామాజిక పెన్షన్ చెప్పినామో ఐదు సంవత్సరాలు తెచ్చుకుంటూనే ఒక్కసారి కానీ మేము నాలుగు వేలు పెంచాము ఎక్కడ కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టండి ఇప్పటికీ మీకు ఆలోచన మైండ్ దొంగినట్టు మీకు వచ్చే రోజుల్లో మీకు చెప్పడానికి కూడా ఏమి లేనటువంటి పరిస్థితి లేకుంటాం కాబట్టి చెప్తున్నా రాజకీయంగా ఎక్కువ విమర్శలు చేయగలిగే ఎందుకంటే ప్రత్యేకించి పాత్రిక పాత్రికేయ సమావేశం ఎందుకు పెట్టుకున్నామంటే నిన్న రోజున సహకరించినటువంటి పాత్రికేయ మిత్రులకు కావచ్చు పోలీసు వారికి కావచ్చు శానిటేషన్ సిబ్బందికి కావచ్చు మున్సిపాలిటీ అథారిటీస్ కావచ్చు మున్సిపల్ కమిషనర్ గారికి కావచ్చు అదే రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు నాయకులకు కావచ్చు ఇతరత్ర పౌరులు ఎవరైతే దీనికి సహకరించినారో వారందరికీ కావచ్చు ఆ ఆలయ అర్చకులకు కావచ్చు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించుకుందాం అని గతంలో పిలుపునిచ్చినాం మళ్ళీ చెప్తున్నాను రథోత్సవం ఏదైతే ఉందో యువత మళ్ళీ మళ్ళీ అప్పీల్ చేస్తున్నా పెద్ద ఎత్తున పాల్గొనని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను ఎందుకంటే తద్వారా మనకు ఒక గ్రామోత్సవంలో పాల్గొన్నప్పుడు ఆ ప్రాంతం పట్ల ప్రేమ పెరుగుతుంది ఒక కమిట్మెంట్ అది మన లెగసీ కంటిన్యూ మన ఆచార సాంప్రదాయాన్ని కొనసాగించేటువంటి అవకాశాలు మెరుగుపరుచుకుంటా మీరు రాకుండా మీరు పాల్గొనకుండా పోతే అసలు మన ఊర్లో జరిగేటువంటి కార్యక్రమాలు మన ఏకం చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వీటిని మీరు ఆలోచించలేకపోయినా ఆచరణలో పెట్టలేకపోయినా ఈ ప్రాంతానికి వచ్చే రోజుల్లో ఒక ఒక నష్టం జరుగుతుందనే ఆలోచనతోనే యువతకు పదే పదే పిలుపునిస్తాను దీంట్లో వేరే ఇతరత్ర రాజకీయ పక్షులు అయితే మాకు లేదు రాజకీయాలు వేరు బ్రహ్మోత్సవాలు కాబట్టి మళ్ళీ చెప్తాను యువత పెద్ద ఎత్తున రథోత్సవంలో పాల్గొనమని చెప్పేసి కూడా పిలుపునిస్తా ఉన్నాను అంతే స్థాయిలో వచ్చే రోజుల్లో కూడా ఇంకా పదమూడు రోజులు ఉన్నాయి బ్రహ్మోత్సవాలు ఈ పదమూడు రోజులు కూడా మీరు అందరూ కూడా ఇదే రకమైనటువంటి స్ఫూర్తిని కానీ సహాయాన్ని కానీ సమిష్టి బాధ్యతని కానీ కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి నిన్న రోజున పోలీస్ సిబ్బంది వారు ఎక్స్ట్రా కాషియస్గా ఎక్కడ కూడా ఇంత కార్యక్రమం జరిగినా ట్రాఫిక్ జామ్ లేకుండా చేసినారనే ప్రశంసలు ప్రజల నుంచి వస్తాం నేను చెప్తాను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను అంతే స్థాయిలో పారిశుద్ధ్యం పనులు మున్సిపాలిటీ కూడా గా రియాక్ట్ అయింది ఈరోజు ఆపేదండి ఇది ఇట్లే కంటిన్యూ చేయండి మరింతగా మెరుగుపరుచుకోండి అని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతారు